బోధన్ ఇందూరు హైస్కూల్లో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. టీచర్లు, విద్యార్థినీలు కలిసి బతుకమ్మ ఆటపాటలతో కోలాటం చేశారు. దసరా సెలవులు అక్టోబర్ రెండు నుండి పదమూడు వరకు ఉండడాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుగానే స్కూల్ ఆవరణలో సద్దుల బతుకమ్మని పేర్చి భక్తి శ్రద్ధలతో ఆడిపాడారు. తెలంగాణ రాష్ట్రంలో మహిళలు అత్యంత వైభవంగా బతుకమ్మ సంబరాలు జరుపుకుంటారు. విద్యార్థులకి తెలంగాణ సంస్కృతి, పండుగలపై అవగాహన కల్పించడమే ముఖ్యోద్దేశమని ప్రైమరీ స్కూల్ ప్రిన్సిపాల్ సంధ్యారాణి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇందూరు విద్యాసంస్థల చైర్మన్
సిత్తు సిత్తుల బొమ్మ, శివుడి ముద్దుల గుమ్మ. అబ్బలో సిత్తు సిత్తుల బొమ్మ, శివుడి ముద్దుల గుమ్మ. కోలో కోలమ్మ కోలో, తెచ్చినాము నీకు రంగు పూలో. సిత్తు సిత్తుల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ. బోలో సిత్తు సిత్తుల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ. తెలంగాణ గడ్డ మీద తీరొక్క పూలు పూసి బతుకమ్మగా ఇంటికొచ్చెనమ్మ. పచ్చాని పంటలతో దీవెనలే మాకిచ్చి దేవతల రావే గౌరమ్మ. అబ్బోలో సిత్తు సిత్తుల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ. సిత్తు సిత్తుల బొమ్మ, శివుడి ముద్దుల గుమ్మ.
అండి. ఈరోజు ఇందూరు ప్రైమరీ రాకాస్పేటలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్క పండగ విశిష్టత తెలుపుతూ ఇక్కడ అన్ని డెకరేషన్ చేయడం జరుగుతుంది. పిల్లలు, తెలంగాణ యొక్క ముఖ్య పండుగ ఈ బతుకమ్మ. సో ఆ బతుకమ్మ ఎందుకు జరుపుకుంటాము, ఎలా జరుపుకుంటాం అనేది చిన్నప్పటి నుంచి పిల్లలకు అలవాటు పడాలని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ డెకరేషన్ చేసేసి జరుపుతున్నాము.